అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ పెన్షనర్స్ అందరికీ అతి ముఖ్యమైన సమాచారము. దీనిని అశ్రద్ధ చేస్తే అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ పొందడం కష్టమే. మరి ఏంటనే పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాము. వీడియో అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నారు, ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే latest వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే పెన్షనర్లకు సంబంధించి పీపీఓపై అత్యంత ముఖ్యమైన సమాచారము. ఏపీ ప్రభుత్వ పెన్షనర్లకు అత్యంత ముఖ్యమైన డాక్యుమెంట్ పీపీఓ. అంటే ఏజీ ఆఫీస్ నుంచి పెన్షన్ శాంక్షన్ చేస్తూ ఇవ్వబడే పెన్షన్ పేమెంట్ ఆర్డర్, దీన్ని పీపీఓ అంటాము. సర్వీస్లో ఉండగా రిటైర్మెంట్కు ముందు మన పెన్షన్ ప్రపోజల్స్ ఎస్ఆర్తో పాటు పంపినప్పుడు ఏజీ ఆఫీస్ వారు పరిశీలించి మనకు పెన్షన్ మంజూరు చేస్తూ జారీ చేసే ఉత్తర్వులే పీపీఓగా అంటాము. ఏజీ ఆఫీస్ వారు మనకు పర్సనల్ కాపీ రిజిస్టర్ పోస్టులో అయితే పంపుతారు. మరొక కాపీని ఎస్ఆర్తో పాటు డీడీఓకు పంపుతారు. మన పెన్షన్ ప్రపోజల్స్ ఒక సెట్తో పాటు మరొక కాపీ సంబంధిత జిల్లా ట్రెజరీ అధికారికి, మరొక కాపీ మనం పొందే పెన్షన్ పొందే ఏటీఓ లేదా ఎస్టీఓ కార్యాలయానికి పంపుతారు. మన పర్సనల్ కాపీ మన సబ్ ట్రెజరీ అధికారి వెరిఫై చేసి జిల్లా ట్రెజరీ అధికారి నుండి ఆమోదంతో వచ్చినటువంటి వివరాలతో సరిచూసుకొని పెన్షన్ చెల్లింపులకు అయితే ఉత్తర్వులు ఇస్తారు. ఫ్రెండ్స్, ప్రజెంట్ అయితే రిజిస్టర్ పోస్టులు అయితే తీసేస్తున్నారని అయితే వార్త రావడం జరిగిందనమాట. సో స్పీడ్ పోస్టుల ద్వారా అయితే పంపవచ్చు అనమాట. ఇక మన పర్సనల్ కాపీపై ఎండార్స్మెంట్ రాసి మనకు తిరిగి ఇవ్వడం జరుగుతుంది. మనం ఆ కాపీని జాగ్రత్తగా భద్రపరచుకోవాల్సి అయితే ఉంటుంది. సర్వీస్లో ఉన్న వారికి ఎస్ఆర్ లాగా, రిటైర్ అయిన వారికి పీపీఓ ఉంటుంది. అందువల్ల మన పీపీఓను ఒక రిజిస్టర్ రూపంలో రూపొందించుకొని ఉంచుకోవడం మంచిది. పీపీఓ ఒక పేజీ ఒక పేజీతో రిజిస్టర్ ఏంటి అనుకుంటున్నారా? ఎలా రిజిస్టర్గా తయారు చేయవచ్చో చూద్దాము. ముందుగా మొదటి పేజీ మీ వివరాలు అనగా పేరు, రిటైర్ అయిన తేదీ, హోదా, కార్యాలయం, రిటైర్ అయినప్పటి పే అంటే పే స్కేలు, గ్రేడు, చిరునామా, పుట్టిన తేదీ, permanent address, mobile number, Aadhaar card, PAN number, blood group, bank ఖాతా నెంబరు, బ్రాంచ్, ఐఎఫ్ఎస్సి కోడ్ అంటే పర్సనల్ డీటెయిల్స్ అన్ని వివరాలన్నీ టైప్ అందంగా టైప్ చేసి కానీ లేదంటే అందంగా రాసి కానీ పెట్టండి ఫస్ట్ పేపర్ అయితే. తర్వాత మన పీపీఓ ఆర్డర్ ముందు వెనుక ఒక దళసరి పాలిథిన్ పేపర్ పెట్టండి. ఓ పది ఏ ఫోర్ సైజు క్వాంటెస్ట్ పేపర్లను తెల్ల కాగితాలను పెట్టండి. మీ ఆధార్, పెన్షన్ పాస్బుక్ మొదటి పేజీ మొదటి రెండు పేజీలు కూడా ఈ మేరకు పాన్ కార్డు, ఈహెచ్ఎస్ కార్డు జిరాక్స్లు వీటిని పెట్టండి. మీ స్పౌజ్ యొక్క ఆధార్, పాను, E H S card scan or xerox కాపీలు పెట్టండి. తర్వాత ఓ నాలుగు వైట్ పేపర్స్ పెట్టి అందమైన బౌండ్గా అయితే తయారు చేయించి మన వద్ద భద్రంగా ఉంచుకోండి. ఈ పీపీఓ రిజిస్టర్ ఉపయోగం ఏమిటి అంటే, రివైజ్డ్ చేసిన pension fixation, P R C fixation, quantum of pension మంజూరు వంటి అంశాలను ఈ బుక్లో రికార్డు చేస్తే చేసే వీలుంటుంది. పెన్షనర్ తదనంతరం ఫ్యామిలీ పెన్షన్ మంజూరుకు ట్రెజరీ వారు పంపి వారు పీపీఓ ఒరిజినల్ ఇవ్వమని అడుగుతారు. మనం ఏదేని కారణంతో పీపీఓ కోల్పోతే ఎస్టీఓ ద్వారా డిటిఓ గారికి నిర్ణీత ఫీజు చెల్లించి దరఖాస్తు చేసుకుని డూప్లికేట్ పీపీఓ పొందే వీలుంటుంది. పీపీఓలో ఏ అంశాలు ఉంటాయి? అందరూ సర్వీస్ పెన్షనర్ తమ పీపీఓను ఓసారి పరిశీలించుకోవాలి. అందులో సర్వీస్ సర్వీస్ పెన్షనర్గా మన పేరు, పుట్టిన తేదీ నమోదు చేయబడి ఉంటాయి. అవి సరిగ్గా నమోదు అయిందా లేదా అనేది పరిశీలించండి. రెండోది, మన పీపీఓలో స్పౌజ్ are family pensioner పేరు, పుట్టిన తేదీ నమోదై ఉంటుంది. ఆ వివరాలు కరెక్ట్గా ఉన్నాయా లేదా అనేది పరిశీలించండి. మూడోది, పీపీఓలో spouse or family pensioner date of birth note చేయబడి ఉంటుంది. అది కరెక్ట్గా ఉందా లేదా అని చెక్ చేయండి. మన పీపీఓలో సర్వీస్ పెన్షనర్, ఎస్పీ, అలాగే enhanced family pension, family pension అనే మూడు అంశాలు వాటి ఎదురుగా వచ్చేటటువంటి మొత్తం నోట్ చేయబడి ఉంటుంది. అవి కూడా గమనించండి. సో వాటిని కూడా చూద్దాము. మొదటి సర్వీస్ పెన్షన్ అంటే ఏమిటి? ఇది మన length of service, basic pay ఆధారంగా నిర్ధారించబడుతుంది. సర్వీస్ పెన్షనర్ జీవించి ఉన్నంత కాలం ఈ బేసిక్ పెన్షన్, దానిపై ఇతర అర్హత గల అలవెన్సులు చెల్లించబడతాయి. పీఆర్సీ అమలైనప్పుడు మన సర్వీస్ పెన్షన్ రివైజ్డ్ కాబడుతుంది. రెండవది ఎన్హాన్స్డ్ ఫ్యామిలీ పెన్షన్ ఈఎఫ్పి. ఉద్యోగి లేదా సర్వీస్ పెన్షనర్ ఒకవేళ మరణిస్తే వారి ఫ్యామిలీ పెన్షన్ పెన్షనర్కు ఇచ్చే ఎన్హాన్స్డ్ ఫ్యామిలీ పెన్షన్. వివరంగా ఒక ఉద్యోగి సర్వీస్లో ఉండగా మరణించిన లేదా పెన్షనర్గా ఉండగా మరణించిన వారి వారసులకు కొంతకాలం పాటు పూర్తి పెన్షన్ను చెల్లిస్తారు. దీన్ని ఎన్హాన్స్డ్ ఫ్యామిలీ పెన్షన్ అంటాము. రిటైర్మెంట్ వయసు యాభై ఎనిమిదిగా ఉన్న ఉద్యోగి ఉద్యోగంలో ఉండగా మరణిస్తే ఆయనకు అరవై ఏడు సంవత్సరాలు వచ్చే వరకు లేదా పది సంవత్సరాలు వరకు ఏది ముందైతే అంతవరకు రిటైర్ అయిన సర్వీస్ పెన్షన్ అయితే పొందుతూ మరణిస్తే ఆయనకు అరవై ఏడు సంవత్సరాలు వచ్చే వరకు లేదా ఏడు సంవత్సరాల వరకు ఏది ముందైతే అంతవరకు ఫ్యామిలీ పెన్షన్ పెన్షనర్కి పూర్తి పెన్షన్ అయితే చెల్లిస్తారు. దీన్ని ఎన్హాన్స్డ్ ఫ్యామిలీ పెన్షన్ అంటాము. అది ఎప్పటి వరకు చెల్లించబడేది పీపీఓ రికార్డులో నమోదు చేయబడి ఉంటుంది. రెండు వేల ఇరవై పీఆర్సీలో కూడా దీనిని అశ్రద్ధ చేస్తూ ప్రభుత్వం సర్క్యులర్ మెమో జారీ చేసింది. మూడోది ఫ్యామిలీ పెన్షనర్.
ఫ్యామిలీ పెన్షన్ అన్నమాట. సర్వీస్ పెన్షనర్ మరణిస్తే వారి వారసులకు ఇచ్చేదే ఫ్యామిలీ పెన్షన్. దీనిపై డిఏ, ఐఆర్ వంటివి చెల్లించబడతాయి. సర్వీస్ పెన్షనర్ లాగానే వీరికి కూడా పీఆర్సీలో బేసిక్ పెన్షన్ రివైజ్డ్ చేయబడతాయి. ఫ్యామిలీ పెన్షనర్ కూడా వారి వయసు ఆధారంగా అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ చెల్లించబడుతుంది. ఈ అంశాలు మీ పీపీఓలో కరెక్ట్గా ఉంటే సంతోషం. కరెక్ట్గా లేకపోతే ఏమవుతుందిలే అనే ధోరణి వద్దు. సరి వాటిని సరి చేయించుకోవాల్సిందే. లేనిచో మన తదనంతరం వారికి ఫ్యామిలీ పెన్షన్ రావడంలో కానీ, AQP మంజూరు విషయంలో కానీ చాలా ఇబ్బందులు పడవలసి అయితే వస్తుంది. ఉదాహరణకు ఇటీవల ఓ సర్వీస్ పెన్షనర్ మరణించారు. వారి వారసులు ఎస్టీఓ గారిని కలిసి ఫ్యామిలీ పెన్షన్ మంజూరు చేయమని దరఖాస్తు ఇచ్చారు. ఎస్టీఓ పీపీఓ చూడగానే సామ్రాజ్యం అనే పేరు ఉంది. ఆధార్లో, ఆస్తుల బ్యాంకులలో కూడా వారి పేరు సాంబమ్మగా ఉంది. కావున చెల్లదని పీపీఓ పేరులో పీపీఓలో పేరు మార్పు కోరుతూ ఏజీ ఆఫీస్కు దరఖాస్తు చేయవలసిందిగా సూచించారు. సో మన వారసుల కోసం మనం ఉండగానే ఇటువంటి అన్నీ సరిచేయించడం ఉత్తమం, సులువు కూడా. స్పౌస్ are family pensioner పేరు సరిగ్గా లేకపోతే తగిన ఆధారాలతో మనం మనం చివర రిటైర్ అయిన చోట డీడీఓ ద్వారా పీపీఓలో పేరు సరి అలాగే లేదా నోట్ చేయమని దరఖాస్తుతో పాటు ఎస్ఆర్ ఒరిజినల్ పీపీఓ ఏజీ ఆఫీస్కు దరఖాస్తు చేసి దరఖాస్తు పంపి సరి చేసుకోవాల్సి అయితే ఉంటుందన్నమాట. సో ఇదంతా ప్రాసెస్. ఇక డేట్ ఆఫ్ బర్త్ విషయంలో స్పౌస్ are family pensioner యొక్క date of birth pension proposals పంపే సమయంలో ఖచ్చితంగా నోట్ చేసి ఉండాలి. అదే సమయం అదే అన్నిటికీ ప్రమాణం అవుతుంది. గతంలో రెండు వేల ఐదుకు పూర్వం స్పౌస్ పేరు మాత్రమే నోట్ చేసి పుట్టిన తేదీ వేయకపోవడం లేదా సుమారుగా వయసు వేయడం వల్ల చేసేవారనమాట. అందువల్ల పీపీఓలో పుట్టిన తేదీ చాలామందికి నోట్ అవ్వలేదని సందర్భం అయితే ఉంది. ఇక డేట్ ఆఫ్ బర్త్ నోట్ కాకపోయినా లేదా తేడా పడినా కూడా సంబంధిత ధృవీకరణ పత్రాలు అనగా study certificate, Aadhaar card, PAN card, వైద్యు ధృవీకరించినటువంటి వయసు ధృవీకరణ పత్రం వంటివి జత చేసి పీపీఓ నకళ్ళు జత చేసి సంబంధిత ఎస్టీఓ గారిని కోరితే నమోదు చేస్తారు. లేదా ఐఎఫ్ఎంఎస్లో ట్రెజరీ సైట్లో ఒక ఇన్సిడెంట్ రైజ్ చేస్తే కూడా సరిపోతుంది. ఇది సర్వీస్ పెన్షనర్ జీవించి ఉండగానే చేసుకోవడం అవసరము. గమనిక, మనం పెన్షన్ ప్రపోజల్స్ పంపే సమయంలో పుట్టిన తేదీ ఖచ్చితంగా ఇవ్వాలి. అలా ఇచ్చిన తేదీ తర్వాత మార్పు చేయాలనుకుంటే చెల్లదు. అలా మార్పు చేసి AQP పొందిన చాలామంది ఎఫ్పీలు ఫ్యామిలీ పెన్షన్ రికవరీ చేసిన సందర్భాలు కూడా ఉన్నాయి. కావున ఈ విషయంలో ఖచ్చితంగా అయితే ఉండాలి. పెన్షనర్ పెన్షనర్స్ వారి పీపీఓలో స్పౌస్ పేరు తేడా లేదా పడిన స్పెల్లింగ్ స్పెల్ స్పెల్లింగ్ తేడా పడిన సర్నేమ్ మాత్రమే ఉండి అసలు నేము నమోదు కాకపోయినా లేదా spouse spouse date of birth అసలు నమోదు కాకపోయినా లేదా తేడా అంటే వేరే డేట్ పడినా కూడా వీటిలో వీటిని పీపీఓలో సరి చేయించుకోవాలి.
మనం రిటైర్మెంట్‌కు ముందు పెన్షన్ ప్రపోజల్స్ ఎస్ఆర్‌తో పాటు జత చేసి హెచ్ఓడి ద్వారా ఏజీ are state audit ఆఫీస్‌కు ఆమోదం కోసం పంపడం జరుగుతుంది. అలా పంపే ప్రపోజల్స్‌లో స్పౌస్ పూర్తి పేరు, date of birth, Aadhaar card, PAN card లేదా టీసీ లేదా స్టడీ సర్టిఫికేట్లలో ఒకే విధంగా ఉండే విధంగా చూసుకోవాలి. ఎస్ఆర్‌లో ఫ్యామిలీ మెంబర్స్ డీటెయిల్స్ వివరాలను నమోదు చేయించుకోవాలి. వీటి ఆధారంగా పెన్షన్ ప్రపోజల్స్‌లో డిస్క్రిప్టివ్ రోల్స్ తయారు చేయడం జరుగుతుంది. కావున పీపీఓలో పేరు, డేట్ ఆఫ్ బర్త్ తేడాగా నమోదై వారు వారి యొక్క సర్వీస్ రికార్డులో పెన్షన్ ప్రపోజల్స్‌లో ఉన్నటువంటి వివరాలు పీపీఓలో వివరాలతో సరిపోల్చి చూసుకోండి. అలాగే ఈ క్రింది రెండు అంశాలు చూడండి. మీరు పంపిన పెన్షన్ ప్రపోజల్స్‌లో కరెక్ట్‌గా ఉండి పీపీఓలో తేడాగా నమోదై ఉన్నచో మీరు ఆ వివరాలను తెలియజేస్తూ ఒక లెటర్ ఏజీ గారిని ఉద్దేశిస్తూ మీ రాసి మీ యొక్క ఒరిజినల్ ఎస్ఆర్, పీపీఓ మీ వద్ద ఉన్న pension proposal set xerox attach చేసి మీరు రిటైర్ అయిన కార్యాలయాధిపతి ద్వారా రుజుమార్గంలో ఏజీ ఆఫీస్‌కు పంపుకోవాలి. వారు వెరిఫై చేసి సరిచేసి రివైజ్డ్ పీపీఓ అయితే పంపుతారు. ఒకవేళ మీరు పంపిన పెన్షన్ ప్రపోజల్స్‌లోనే మీ స్పౌస్ పేరు కానీ, డేట్ ఆఫ్ బర్త్ కానీ తేడాగా రాసి ఉంటే మీరు ఆ వివరాలను తెలియజేస్తూ ఒక లెటర్ ఏజీ ఏజీ గారిని ఉద్దేశించి రాస్తూ మీ ఒరిజినల్ పీపీఓలో జత చేసి మీ ఎస్ఆర్‌లో మీ డీడీఓ గారి చేత ఫ్యామిలీ మెంబర్స్ డీటెయిల్స్ ఎంటర్ చేయించి మీ spouse name, date of birth వివరాలు ఒకే విధంగా ఉన్న టీసీ లేదా study certificate, Aadhaar card, PAN card xerox attested కాపీలు జత చేసి డిస్క్రిప్టివ్ రోల్స్ మూడు కా జతలు కాపీ చేసి తయారు చేసి వీటన్నిటిని జత చేసి మీరు రిటైర్డ్ అయినటువంటి కార్యాలయాధిపతి ద్వారా రుజుమార్గంలో ఏజీ ఆఫీస్‌కి పంపుకోవాలి. సో వారు వెరిఫై చేసి సరిచేసి రివైజ్డ్ పీపీఓ పంపుతారు. ఒకవేళ మీ స్పౌస్ పేరు గతంలో ఉన్న పేరును ప్రస్తుతం మార్చుకొని మరో పేరు పెట్టుకొని ఆ పేరు పీపీఓలో నమోదు చేయించుకోవాలంటే నోటరీ అఫిడవిట్, దినపత్రికలో ప్రకటన, గెజిటెడ్ పబ్లికేషన్ కాపీలు ఎస్ఆర్ ఎస్ఆర్కు జత చేసి హెచ్ఓడి ద్వారా రుజుమార్గంలో ఏజీకి పంపాలి. దరఖాస్తు ద్వారా అయితే పంపాల్సి ఉంటుంది. అదేవిధంగా మీరు సర్వీస్ పెన్షనర్ స్పౌస్ డెత్ అయి ఉంటే రీమ్యారేజ్ చేసుకుని ఉంటే, అంటే సర్వీస్ పెన్షనర్ యొక్క స్పౌస్ భార్య డెత్ అయ్యి రీమ్యారేజ్ చేసుకుని ఉంటే సదరు భార్య పేరును పీపీఓలో అయితే ఎంటర్ చేసేదానికి ఫస్ట్ వైఫ్ యొక్క, అంటే ఎవరైతే డెత్ అయింటారో వారి యొక్క డెత్ సర్టిఫికేటు, తర్వాత రీమ్యారేజ్ రెండో వివాహం చేసుకున్న వారి యొక్క రిజిస్టర్ సర్టిఫికేట్, మ్యారేజ్ సర్టిఫికేటు, అలాగే సెకండ్ వైఫ్ యొక్క నేము, డేట్ ఆఫ్ బర్త్ వివరాలు ఒకే విధంగా ఉన్నటువంటి టీసీ లేదా study certificate, Aadhaar, PAN xerox attested కాపీలు జత చేసి డిస్క్రిప్టివ్ రోల్స్ మూడు కాపీలు తయారు చేసి జత చేసి వీటిని రిటైర్ అయిన కార్యాలయాధిపతి ద్వారా రుజుమార్గంలో ఏజీ ఆఫీస్కు పంపుకోవాలి. వారు రివైజ్ చేసి సరిచేసి రివైజ్డ్ పీపీఓ పంపుతారు.
అలాగే మీ spouse name, date of birth కరెక్ట్గా ఉండి మీ పీపీఓలో నమోదై ఉండే మనకు సిఎఫ్ఎంఎస్ నుంచి మంత్లీ జారీ చేయబడే రెండు పే స్లిప్లలో తేడా పడినా సరే, పుట్టిన తేదీ నమోదు కాకపోయినా మీ సంబంధిత ఎస్టీఓ గారిని సదరు తేడాలు పీపీఓ ద్వారా సరిచేయమని లేఖ వ్రాసి పీపీఓ, స్పౌస్ ఆధార్ లేదా పాన్ కార్డు, స్టడీ సర్టిఫికేట్ జిరాక్స్లు వీటన్నిటిని జిరాక్స్లు కాపీ చేసి జత చేసి సరిచేయమని కోరవచ్చు. వారు పరిశీలించి అయితే సరిచేస్తారు. సో ఇవన్నీ కూడా మనము జీవించి ఉండగానే, సర్వీస్ పెన్షనర్ ఎవరైతే ఉన్నారో మనం జీవించి ఉండగానే వీటన్నిటిని మార్చుకోవడం చాలా సులువు, చాలా ఇంపార్టెంట్ కూడా.